So hi friends, welcome to our channel R V M Enterprises. Friends, ఈరోజు వచ్చేసి ఒక మంచి ప్రింటర్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడున్న మార్కెట్ పరంగా పర- మనకు ఏదైతే I D cards, Aadhaar card, PAN cards, మనకు ఏదైతే మనకు ఈ విధంగా కార్డ్స్ ప్రింట్ చేద్దాం అనుకుంటారో దాంట్లో ఆ సెగ్మెంట్లో వచ్చేసి this is the best printer అని చెప్పేసి ఈ సెగ్మెంట్లో వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్లో అన్నింటినీ కిల్ చేసి ఇది ఒక్కటైతే నిలబడింది అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మనకు బ్రాండ్ వచ్చేసి EVOLIS and make in France company ఇది. ఇది వచ్చేసి మోడల్ వచ్చేసి పీ టూ, ఎవలిస్లో PRIMACY మోడల్లో పీ టూ, ఇది పీ టూ మోడల్. ఇది వచ్చేసి మనకు సిక్స్ హండ్రెడ్ డీపీఐతో రావడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకొకటి front and back at the same time ఒకేసారి ప్రింట్ అయిపోతుంది. అంటే కొన్ని ప్రింటర్స్లో ఫ్రంట్ పెట్టుకొని మళ్ళీ తర్వాత బ్యాక్ పెట్టుకోవడం ఇలా అయితే ఉంటాయి కదా, అలా కాకుండా ఒకేసారి మనకు రెండు రెండు సార్లు టూ సైడ్ అయితే ప్రింట్ అయిపోయి మనకు వన్ మినిట్లో కార్డు అవుట్పుట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీని గు- ఈ రోజు దీని గురించి మాట్లాడదాం. మాట్లాడి పూర్తిగా దీని గురించి సర్వీస్ ఏ విధంగా ఉంటుంది, మరి తీసుకోవచ్చా లేదా, ఎవరికి యూజ్ అవుతుంది అని దీని గురించి పూర్తిగా అయితే డి- మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ స్పెసిఫికేషన్స్ వస్తే మాత్రం ఇది మనకి హండ్రెడ్ కార్డ్స్ ఫీడర్తో అయితే రావడం జరుగుతుంది. ఆ, మనకు అవుట్ ఆఫ్ the box ఇక్కడ కావాలంటే దీన్ని కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ మనకు పెట్టగలిగితే ఈ హాపర్ను పెంచుకునే ఛాన్స్ వచ్చేసి మనకు టూ ఫిఫ్టీ కార్డ్స్ కూడా పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంది. ఆ హాపర్ సపరేట్గా పర్చేజ్ చేయాలి. బట్ మనకు హండ్రెడ్ కార్డ్స్ ప్రజెంట్గా అయితే సరిపోతుంది. అండ్ మనకు ప్రింట్ అయిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉందో అవుట్పుట్ ఇక్కడ నుండి అయితే బయటికి రావడం జరుగుతుంది. ఇక్కడ కార్డ్స్ పెట్టిన తర్వాత ఇక్కడ ప్రింట్ అయిపోయి ఇక్కడ బయటకు వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి మనం ఏవైతే ఉన్నాయో కార్డ్స్, సో ఇలా వైట్ కార్డ్స్ మనకు పీవీసీ కార్డ్స్ అయితే దొరుకుతుంటాయి, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా మనకు పీవీసీ కార్డ్స్ అయితే దొరుకుతాయి. ఈ కార్డ్స్ని మనం పర్చేజ్ చేసి మనం ఈ ప్రింటర్లో డైరెక్ట్ మనకు మనకు మన ఇష్టం ఏదైనా సరే మనకు ఇలాంటి ID CARDS కావచ్చు, లేకుంటే ఆధార్ కార్డ్స్, సో ఇలాంటి ఆధార్ ఆధార్ కార్డ్స్ ప్లస్ ఇలా మనకు ఇంకేదైనా క్యూఆర్ కోడ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం అండ్ స్కూల్స్ కాలేజ్ వాళ్ళు ID CARDS కావచ్చు, అవన్నీ మనం దీంట్లో ప్రింట్ చేసుకోవచ్చు. దీంతో పాటు కొన్ని సాఫ్ట్వేర్ ఒక సాఫ్ట్వేర్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో దాని గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. సో ఇది వచ్చేసి మనకు పూర్తిగా థర్మల్ PRINTER, అంటే డ్రై PRINTER అని చెప్పొచ్చు. మనకు మనకు ఏదైతే మనకు ఎప్సాన్, కెనాన్ ఉంటాయి కదా, ఆ కెనాన్ వచ్చేసి మనకి మనకు ఇంక్జెట్ ప్రింటర్స్. సో వాటిలో మెయింటెనెన్స్ ఏంటంటే ఒక పది రోజులు మనము వాటిని ప్రింట్ చేయకపోతే ఇంకంతా డ్రై అయిపోయి లోపల ఉన్న హెడ్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ ఇది ఇది అలా కాదు, ఇది వచ్చేసి పూర్తిగా డ్రై PRINTER. అంటే మనకు ఈ విధంగా క్యాటరేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. దీంట్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా క్యాటరేజ్ అయితే రావడం జరుగుతుంది. ఈ క్యాటరేజ్ని మనం వైఎంసీకేఓ అంటాం. అంటే yellow, magenta, cyan, black. So ఈ నాలుగు కలర్స్ వచ్చేసి ఇదే రిబ్బన్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి. మీరు చూడొచ్చు, ఇది ఎల్లో, ఇది మెజెంతా, ఇది సియాన్. సో ఈ మూడు కలర్స్ మిక్స్ చేసుకొని మనకు అవుట్పుట్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు ఇది వాడకుండా ఎన్ని రోజులు పెట్టవచ్చు ఇలాగా అంటే దాదాపు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ పెట్టినా కానీ పెద్ద ప్రాబ్లం అయితే రాదు. మనకు జస్ట్ డస్ట్ పోకుండా క్లీన్గా ప్యాక్ చేసి పక్కకు పెట్టేసి మళ్ళీ ఇంకెప్పుడైనా తీసి బయటికి తీసి కొంచెం నీట్గా తుడిచేసుకొని మళ్ళీ కంటిన్యూ మీరు వాడుకోవచ్చు. సో మధ్యలో మీకు హెడ్ డ్యామేజ్ అవుతుంది ఇన్ని రోజులు పక్కన పెడితే, లేకుంటే రిబ్బన్ ఖరాబ్ అవుతుంది, కార్డ్స్ ఖరాబ్ అయితే అనేది ఏముండదు. కాకపోతే మీరు డస్ట్ పడకుండా నీట్గా ఒక పక్కకు పెట్టేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఒక రిబ్బన్ అయితే రావడం రావడం అయితే జరుగుతుంది మనకు. ఇది యాక్చువల్లీ కొంచెం పాతది.
సో ఈ విధంగా కొత్త రిబన్ ఒకటైతే రావడం అయితే జరుగుతుంది. ఇందులో వచ్చేసి మనకి టూ సైడ్ ప్రింట్ అని చెప్పారు కదా. సో మీకు ఒకవేళ సింగిల్ సైడ్ ప్రింట్ అయితే మనకు మూడు వందల కార్డులు ప్రింట్ చేసుకోవచ్చు ఒక రిబ్బన్లో వచ్చేసి. లేదు మేము టూ సైడ్ చేసుకుంటాం అంటే ప్రజెంట్ ఇప్పుడు అన్ని టూ సైడ్ ఉన్నాయండి. అంటే మనకు Aadhaar card, PAN card, voter I D చేసిన టూ సైడ్. బట్ కొన్ని కాలేజీ స్కూల్స్ వైజ్ చూసుకుంటే మాత్రం వాళ్ళకి స్టూడెంట్స్కి మనం సింగిల్ సైడ్ ఇవ్వచ్చు. అంటే మీరు కాలేజీ వాళ్ళు ఎవరైనా కాలేజీ వాళ్ళు కాలేజ్ కానీ స్కూల్స్ కానీ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మీరు సింగిల్ సైడ్ పెట్టుకుంటే మీకు మూడు వందల కార్డుల వరకు దీని ఈ రిబ్బన్లో తీసుకోవచ్చు మనం ప్రింట్స్. లేదు మనం ఆధార్ కార్డులు, పాన్ కార్డులు ఇవి తీసుకోవాలంటే టూ సైడ్ కాబట్టి మనకు వన్ ఫిఫ్టీ కార్డ్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు టూ ప్రింట్స్ వైజ్ లెక్క కౌంట్ చేసుకుంటే టూ సైడ్ టూ సైడ్ అయితే మనకు వన్ ఫిఫ్టీ అవుతుంటుంది. సింగిల్ సైడ్ అయితే మనకు త్రీ హండ్రెడ్ అయితే రావడం అయితే జరుగుతుంది ఒక రిబ్బన్లో వచ్చేసి మనకి. సో దీన్ని ఈ విధంగా జస్ట్ ఇందులో ఇన్సర్ట్ చేస్తాం. ఇన్సర్ట్ చేసేసి ఇది హెడ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. ఇంతకుముందు దీనిలోనే పా పీ వన్ అని ఒక మోడల్ ఉంటుండే. ఆ మోడల్లో మనకు హెడ్ ప్రొటెక్షన్ లాంటిది ఏం లేదు. అండ్ ఇది వచ్చేసి మనకు హెడ్ ప్రొటెక్షన్తో రావడం అయితే జరుగుతుంది. సో మనకు ఏమన్నా చిన్నగా మెటల్స్ మెటల్ వస్తువులు లాంటివి ఏమైనా తగులుతాయనే భయం లేకుండా ఈ ప్రొటెక్షన్ అయితే మనకు హెడ్ను కవర్ చేస్తుంది. సో దీన్ని ఈ విధంగా క్లోజ్ చేసి ఇలా రిబ్బన్ పెట్టేసుకొని ఇక్కడ మనకు ఏదైతే కార్డు ఉందో కార్డు దీన్ని ఇన్పుట్ హాపర్ అంటాం. ఇది వచ్చేసి అవుట్పుట్ హాపర్. మనకి కింద ఇందాక మీకు ఏదైతే చెప్పారో ఇది అవుట్పుట్ హాపర్. సో ఇందులో కార్డు పెట్టిన తర్వాత మనకు ప్రింట్ అయిపోయి మనకు కింద రావడం అయితే జరుగుతుంది. ఇదంతా వన్ మినిట్లో మీకు కంప్లీట్గా ప్రాసెస్ అయితే అయిపోవడం అయితే జరుగుతుంది. సో మీకు ఒక చిన్న శాంపిల్ అయితే చూపిస్తాను నేను. సో ఈ విధంగా కార్డు అండ్ కార్డు కూడా మీరు ఎప్పుడైనా సరే ఈ PRINTER అని కాదు ఏ PRINTER అయినా సరే కార్డ్స్ కొంతమంది ఈ విధంగా ఇష్టానుసారంగా ఇలాగ పట్టేసుకుంటుంటారు. బట్ అలా మీరు ఎప్పుడు చేయకండి. ఎందుకంటే ఒకసారి మనం ఈ విధంగా పట్టుకున్నాక మనకు తెలియకుండా మనకు మైక్రో డస్ట్ అనేది కార్డ్స్ మీద చేరిపోయి మొత్తం మొత్తం PRINTER హెడ్స్ని డ్యామేజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఎప్పుడైనా సరే సైడ్కి పట్టుకోండి. అండ్ పొరపాటున కింద పడినా కానీ మీ వాటర్లో పడినా కానీ మళ్ళీ క్లీన్ చేసి మాత్రం పెట్టకండి. పోతే పోయింది ఒక కార్డు, జస్ట్ మీకు ఎంత సెవెన్ రూపీస్ ఎయిట్ రూపీస్ ఉంటుంది ఒక కార్డు అంతే. పోతే ఒక కార్డు పోయింది. బట్ మనకు PRINTERకి ఇబ్బంది లేకుండా చూసుకోండి ఒకసారి, ఓకేనా. జస్ట్ కార్డు వచ్చేసి ఈ విధంగా ఇలా పెట్టేసుకోవాలి. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక సాఫ్ట్వేర్ ఇస్తాను అని చెప్పాను కదా, ఆ సాఫ్ట్వేర్ వచ్చేసి కార్డ్ ప్రెసో సాఫ్ట్వేర్. సో ఈ సాఫ్ట్వేర్ ఎవరికి యూజ్ అనేది ఇది కూడా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. MEESEVA CENTERS, xerox centers, మనకు సిఎస్సి సెంటర్స్ ఉంటాయి కదా, వీళ్ళు అంటే ఆధార్ కార్డులు, పాన్ కార్డులు విషయాలు వాళ్ళకు ఈ సాఫ్ట్వేర్ పెద్దగా యూజ్ కాకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఫోటోషాప్ ఏదైనా వేసేసుకొని just Aadhaar card Aadhaar card PAN card కానీ ఆ కార్డ్ సైజ్ క్రాప్ చేసుకొని ఫ్రంట్ అండ్ బ్యాక్ మనం ప్రింట్ ఇచ్చేసుకోవచ్చు. బట్ స్కూల్స్, కాలేజ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సాఫ్ట్వేర్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఇది వచ్చి దీంతో పాటు బేసిక్ సాఫ్ట్వేర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ బేసిక్ సాఫ్ట్వేర్లో మనము మనకు మన స్టూడెంట్స్ కానీ స్టాఫ్ కానీ ఇండివిజువల్గా ఎవరిది వాళ్ళకు టెంప్లెట్స్ అన్లిమిటెడ్ టెంప్లెట్స్ రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. టెంప్లెట్స్ నేను చెప్తున్నాను, దానిలో డాటా గురించి చెప్పట్లేదు. Templates unlimited templates, unlimited designs చేసి మనం దీంట్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. సో అలా పెట్టేసుకొని అన్లిమిటెడ్ టెంప్లెట్స్ పెట్టుకొని మనకు స్టూడెంట్స్ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, ఎవరిది ఎవరిది ఎవరికి ప్రింట్ కావాలంటే వాళ్ళది ఆ టెంప్లెట్కి వెళ్ళి వాళ్ళ ప్రింట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అది అందులో స్టోర్ అయిపోతుంది. మళ్ళీ బయటికి మనం డీల్ చేసే వరకు అయితే బయటికి వెళ్ళదు. మనం అందులో సేవ్ చేసి పెట్టామంటే అందులోనే ఉండిపోతుంది అది. సో ఇది వచ్చేసి బేసిక్ సాఫ్ట్వేర్. ఈ బేసిక్ సాఫ్ట్వేర్లో కూడా అన్లిమిటెడ్ డేటా మనం సేవ్ చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఇండివిజువల్గా జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరైనా ఒక స్టూడెంట్ స్టాఫ్ వచ్చిందనుకోండి, ఆమెను జస్ట్ వాళ్ళ నేమ్ అడగడము, డీటెయిల్స్ అడగడము, ఎంట్రీ చేసి పెట్టడము, సేవ్ చేయడం. ఒకసారి సేవ్ చేసి దానిలో ఉండిపోతుంది. లేదు మీరు దీంట్లో అప్గ్రేడేషన్ కావాలనుకుంటే ఎక్సెస్ సాఫ్ట్వేర్ అని ఒకటి దొరుకుతుంది. ఇది వచ్చేసి దీంట్లో డబుల్ ఎక్స్ఎస్ సాఫ్ట్వేర్ అంటారు. దీని దీనికి అప్గ్రేడేషన్ ఎక్సెస్ సాఫ్ట్వేర్. ఆ సాఫ్ట్వేర్లు మనం తీసుకోవడం వల్ల మన దగ్గర ఆల్రెడీ ఏమైనా ఎక్సెల్ ఫైల్ రెడీగా ఉంటే దాన్ని తీసుకొచ్చి మనం ఈ సాఫ్ట్వేర్కి అటాచ్ చేసి డైరెక్ట్ ప్రింట్ ఇచ్చేయచ్చు. సో ఆ విధంగా ఎక్సెల్ ఫైల్ కూడా సపోర్ట్ చేసే ఛాన్స్ మనకు ఇందులో ఇవ్వడం అయితే జరుగుతుంది. బట్ ఏంటంటే బేసిక్గా మనకు జస్ట్ అప్పుడు ఎప్పుడో ఒకసారి కొన్ని కార్డ్స్ ఇవ్వడం ఇస్తామంటే మాత్రం ఇది సరిపోతుంది మనకి. అన్లిమిటెడ్ ఇచ్చి ఇవ్వచ్చు దీంట్లో కూడా. దీంట్లో దీంట్లో కూడా ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అయితే లేవు. అన్లిమిటెడ్ డేటా దీంట్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. మీకు పూర్తిగా ఇంకా దీని గురించి సాఫ్ట్వేర్ ఏ విధంగా పనిచేస్తుంది, ప్రింటింగ్ ఏ విధంగా పనిచేస్తుంది మొత్తం ఒకసారి డీటెయిల్గా అయితే మీకు చూపించేస్తాను. సాఫ్ట్వేర్ దీని సాఫ్ట్వేర్ ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా మనం డేటా స్టోర్ చేసుకోవాలి మొత్తం క్లియర్గా అయితే ఇప్పుడు చూపించడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకు ఇది చూసుకుంటే ఫస్ట్ మనకు రెండు సాఫ్ట్వేర్లు అయితే మన మన సిస్టంలో ఇన్స్టాల్ చేసుకోవాల్సి వస్తుంది. అది వచ్చేసి జస్ట్ ఇక్కడ మేము చూపిస్తున్నా జూమ్ చేసి. ఫస్ట్ వచ్చేసి EVOLIS ఇది ఉంది కదా, EVOLIS అనే సాఫ్ట్వేర్ అయితే మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. EVOLIS ఇది వచ్చేసి మనకు PRINTER సంబంధించిన స్టేటస్, అంటే మనకు దీంట్లో రిబ్బన్ ఎంత ఉంది, నెక్స్ట్ క్లీనింగ్ ఎప్పుడు, PRINTER రెడీగా ఉందా లేదా మొత్తం. అండ్ ఇంకొకటి దీని సెట్టింగ్స్, కార్డు సెట్టింగ్స్ కావచ్చు, అసిస్టెంట్స్ మెయింటెనెన్స్ కావచ్చు, టూల్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి దీంట్లో మనం చూసుకోవచ్చు. ఇది సాఫ్ట్వేర్ మనం ఫస్ట్ దీంట్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇది మనం PRINTER వర్క్ చేయడం కోసం ఇనిషియల్గా చేయాల్సిన డ్రైవర్స్, ఇది PRINTER డ్రైవర్స్, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంతో పాటు మనకు కార్డ్ ప్రెస్ వస్తుందని చెప్పాయి కదా, ఇది ఇక్కడ ఇన్స్టాల్ చేసి చూసాను చూడండి చూడండి ఇక్కడ ఇన్స్టాల్ ఉంది చూడండి ఆల్రెడీ. ఈ కార్డ్ ప్రెస్ మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇదంతా మీరు ఏదైతే ఉందో మీరు PRINTER పర్చేస్ చేశాక మనము ఫుల్ డెమో ఇవ్వడం అయితే జరుగుతుంది మీకు, ఓకేనా. ఇది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనము జస్ట్ ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకు క్రాప్ చేసి పెట్టుకోవాలి. ఏవైతే కార్డ్స్ ఉంటాయో మనకు పీడిఎఫ్స్ అయితే రావడం అయితే జరుగుతుంది కదా, ఈ విధంగా క్రాప్ చేసి పెట్టేసుకోవడము. మనకు పీడిఎఫ్స్ వస్తాయి, ఆ పీడిఎఫ్ని ఫోటోషాప్లో కానీ లేకుంటే పెయింట్లో కానీ ఓపెన్ చేసుకొని క్రాప్ చేసుకొని ఫ్రంట్ కార్డు బ్యాక్ కార్డు ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత డైరెక్ట్ ఇప్పుడు ఈ రెండు ఇట్లా ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్ ప్రింట్ ఇచ్చేయచ్చు మనం. ఈ విధంగా ప్రింట్ కొట్టేసి ఇక్కడ మన PRINTER ఏదైతే ఉందో ఈ PRINTER సెలెక్ట్ చేసుకోవాలి. EVOLIS PRIMACY two, okay select చేసుకొని ఇది ఫ్రంట్ కార్డు, ఇది బ్యాక్ కార్డు, ఇది ఫ్రంట్ కార్డు, ఇది బ్యాక్ కార్డు, ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని మనం ప్రింట్ ఇచ్చేసి ఆటోమేటిక్గా ప్రింట్ వెళ్ళిపోతుంది. ప్రింట్ వెళ్ళిపోయి మనకు ప్రింట్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం ఫిజికల్గా దీని గురించి చూసుకుంటే, సో ఇది రిబ్బన్ మనకి దీన్ని త్రీ హండ్రెడ్ ఇమేజెస్ జూమ్ అవుతుందా లేదా, ఇది వైఎంసీకే త్రీ హండ్రెడ్ ప్రింట్స్ అంటారు. సో మీకు ఇందాక చెప్పినట్టు మనకు టూ సైడ్ ఉంటే మాత్రం వన్ ఫిఫ్టీ కార్డ్స్ వస్తాయి, వన్ సైడ్ ఉంటే మాత్రం త్రీ హండ్రెడ్ ప్రింట్స్ తీసుకోవచ్చు మనం ఇదే రిబ్బన్లో, ఓకేనా. సో ఈ విధంగా ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత సో ఇక్కడ చూడండి మన రిబ్బన్ ఈ విధంగా ఇందులో ఇన్సర్ట్ చేసాం. ఇది మనకు PRINTER హెడ్, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ PRINTER హెడ్ PRINTER హెడ్ దీన్ని క్లోజ్ చేసి క్లోజ్ చేసి ఒక అది ఆటోమేటిక్గా అడ్జస్ట్ అయిపోతుంది. రిబ్బన్ అడ్జస్ట్ అయ్యి ఇక్కడ మనం కార్డ్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం హండ్రెడ్ కార్డ్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మనకు ప్రింట్ అయ్యి ఈ విధంగా కిందికి రావడం అయితే జరుగుతుంది ఇక్కడ. సో మీకు ఇక్కడ ఒక చిన్న డెమో ప్రింట్ అయితే ఇస్తాను, ఇచ్చి చూపిస్తాను ఏ విధంగా వర్క్ చేస్తుంది ఏంటి అని చూడండి. నేను ఆల్రెడీ సాఫ్ట్వేర్లో రెడీ చేసి పెట్టాను.
సో ఒక ఆధార్ కార్డు నార్మల్గా front and back demo demo card అని ఒకటి తీసి పెట్టేశాను. దీన్ని ప్రింట్ ఇస్తాను చూడండి. సో ఇక్కడ మన PRINTER సైజ్ ఇది మనం కార్డ్ సాఫ్ట్వేర్ నుండి ఇస్తున్నాను, ఎందుకంటే కొంత సాఫ్ట్వేర్ కూడా కావాలనుకుంటారు కాబట్టి సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ నుండి అయితే ఇస్తున్నాను నేను. ఇక్కడ మన PRINTER సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ అండ్ బ్యాక్ సెలెక్ట్ చేసుకొని ప్రింట్ ప్రింట్ కొట్టేసిన తర్వాత చూడండి ఆటోమేటిక్గా ఇక్కడ మనకి రెడీ అని చూపిస్తుంది కదా. ఇందులో కార్డు లోపలికి అయితే ప్రింట్ రావడం అయితే జరుగుతాం. ఇప్పుడు మొత్తం వన్ మినిట్లో మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ప్రింట్ అయి బయటకు వస్తుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సౌండ్ వస్తుంది అనుకుంటా నాకు. లోపల మొత్తం ప్రింట్ అయిపోతుంది మెకానిజం మొత్తం. లుక్ కూడా చూస్తే చాలా బాగుంటుంది. ఇది మనకు ఎక్కడ కూడా అవుట్డేటెడ్ లుక్ అయితే ఉండదు, మనకి మొత్తం లేటెస్ట్ లుక్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ అయిపోయింది, ఇప్పుడు బ్యాక్ ప్రింట్ అవుతుంది. ఇది మొత్తం ఫోర్ లేయర్స్, ఇలా మొత్తం ఫోర్ లేయర్స్ పడి మనకు బయటకు వస్తుంది. చూడండి కార్డు బయటకు వచ్చేసింది మనకి. సో ఈ విధంగా మనకు ఆధార్ కార్డ్ అనేది రెడీ అయిపోతుంది మనకి జస్ట్ వన్ మినిట్లో. మీరు కస్టమర్స్ని ఎక్కువసేపు వెయిట్ చేయించాల్సిన అవసరం లేదు, మొత్తం నీట్గా చూడండి. అండ్ ఇంకొకటి, ఇది కంప్లీట్లీ డ్రై PRINTER కాబట్టి మనము డైరెక్ట్ డైరెక్ట్ పట్టేసుకోవచ్చు. మనకి ఇంక్జెట్ PRINTER లాగా మనకి ఏదన్నా కొద్దిసేపు ఆరాలి అలాంటిది ఏం లేదు, కంప్లీట్లీ డ్రై PRINTER ఇది మనకి. సో మనం డైరెక్ట్ పట్టేసుకొని మనం దీన్ని మొత్తం స్క్రాచ్ చేసినా కానీ ఏం కాదు, వాటర్లో డైరెక్ట్ వాటర్లో కూడా వేసేసి పెట్టేయచ్చు, ఏం కాదు. ఇక్కడ చూడొచ్చు మీకు డీటెయిల్గా మొత్తం కనిపించేస్తుంటుంది. యాక్చువల్ జూమ్ చేసుకోవట్లేదు, ఇది మీకు క్లియర్ కనిపించట్లేదు అనుకుంటా. మొత్తం చూడొచ్చు ఇక్కడ. ఈ విధంగా మనకు ఈ PRINTER అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి మీకు ఇందాక చెప్పాను కదా, మీకు చిన్న చూపించేస్తాను. ఇందులో మనకి ఏదైతే రిబ్బన్ ఉందో ఈ రిబ్బన్లో మనకు ఇవన్నీ ప్రింట్ కలర్స్ ఉన్నాయి కదా, ఈ కలర్స్ ప్రింట్ అయిన తర్వాత మనకి ఇందులో ఒక చిన్న ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. ఇది ఓవర్లే వైట్గా ఉంది చూడండి. అవన్నీ కలర్స్ కలర్స్ ప్రింట్ అయిన తర్వాత మనకి ఇందులో ఇక్కడ మీకు why transparent వచ్చాయి కదా, ఇది ఓవర్లే అంటారు. ఈ ఓవర్లే అంటే మీకు కంప్లీట్లీ ఏమంటారు దాన్ని, లామినేషన్ అని చెప్పలేం. బట్ ఏంటంటే మీకు ఈ కలర్ ఏదైతే మనం ప్రింట్ చేసామో అది ఈ ప్రింట్ పోకుండా ఈ ఓవర్లే అనేది దీని మీద ప్రింట్ అయిపోతుంది. ప్రింట్ అయిపోయి సో తద్వారా మీకు కొంచెం ఈ కార్డు ఉండడం అనేది ఎక్కువ రోజులు ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎవరైతే కాలేజీ స్కూల్స్ వాళ్ళ మీద తీసుకుందాం అనుకుంటారో వాళ్ళకి ఈ సాఫ్ట్వేర్ ఏ విధంగా పనిచేస్తుందో చూపిస్తాను.
ఇప్పుడు ఈ విధంగా ఒక టెంప్లెట్ రెడీ చేసుకోవచ్చు మనం ఇందులోనే మొత్తం. ఇప్పుడు చూడొచ్చు, ఇగో ఇక్కడ చూడండి, ఇది నేమ్ ఇందులోనే ఫిట్ చేశాను నేను. ఈ లోగో లోగో బయట రెడీ చేయించి ఇది ఇది కూడా దీనిలోనే పెట్టేసా. ఈ ఫోటో దీంట్లో పెట్టేసా. ఇలా నేమ్ మొత్తం డేటాబేస్ మొత్తం క్రియేట్ చేయించుకున్నా. ఇక్కడ చూడొచ్చు మీరు సైడ్కి, ఇక్కడ సైడ్కి మొత్తం డీటెయిల్స్ అన్ని ఫిట్ చేయించాను నేను. డీటెయిల్స్ అన్ని ఇక్కడ సైడ్కి ఫిట్ చేసి ఈ విధంగా ఒక ఫో ఫోల్డర్ ఏదైతే ఒక ఫోల్డర్లో ఇప్పుడు ఫోటోస్ అని పెట్టాను. నార్మల్గా కావాలంటే స్టూడెంట్ ఫోటోస్ అని ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకొని ఇక్కడ ఇందులో ఫోటోస్ రెడీ అన్నీ పెట్టేసుకొని, అంటే వాళ్ళ రోల్ నెంబర్స్ కావచ్చు, లేకుంటే మీరు ఏదన్నా కంపెనీలో పనిచేసే ఎంప్లాయ్ కోడ్ కావచ్చు, అవైతే ఏవైతే ఉంటాయో అవన్నీ ఇందులో వాళ్ళ ఫోటో కింద ఇవ్వాల్సి వస్తుంది. One two three one two three four అంటే వాళ్ళ ఎంప్లాయ్ కోడ్, ఎందుకంటే యూనిక్ కాబట్టి నేమ్ బదులు ఇట్లా కోడ్ ఇచ్చేసుకొని వాళ్ళకి ఇక్కడ ఏదైతే రోల్ నెంబర్ ఉంది చూడండి, ఇక్కడ రోల్ నెంబర్ ఉంది కదా, ఈ రోల్ నెంబర్లో ఇక్కడ రోల్ నెంబర్ ఉంది కదా, ఈ రోల్ నెంబర్కి ఇక్కడ మన రోల్ నెంబర్ ఎంటర్ చేయగానే అక్కడ ఫోటో ఆటోమేటిక్గా మ్యాచ్ అయిపోయి వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి మీరు ఒకసారి రిఫ్రెష్ చేసుకొని నెక్స్ట్ క్లిక్ చేస్తున్నా, ఆటోమేటిక్గా అందరివి మీరు ప్రతి ఒక్కరిది ఇంకా ఎంటర్ చేయాల్సిన అవసరం అంటే ఒకసారి ఎంటర్ చేసి పెట్టేసి ఒకసారి ఫోటో లింకప్ చేసేసారనుకోండి, ఇట్లా వన్ బై వన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీరు ఒక్కసారి ఇక్కడ ప్రింట్ కొట్టేసి ఇక్కడ స్టార్ట్ రికార్డ్ ఉంది కదా, ఇక్కడ కరెంట్ రికార్డ్ పెట్టేసుకొని ఇక్కడ మన PRINTER సెలెక్ట్ చేసుకొని మన PRINTER సెలెక్ట్ చేసేసుకొని ఇక్కడ మొత్తం నెంబర్ ఆఫ్ రికార్డ్స్ మొత్తం నాలుగు రికార్డ్స్ కదా, నాలుగు రికార్డ్స్ ఇందులో ఇలా పెట్టేసుకొని ఒకేసారి ప్రింట్ కొట్టేసి ఆటోమేటిక్గా మనకి ప్రింట్ వెళ్ళిపోతుంది. ప్రింట్ వెళ్ళిపోయి బ్యాక్ టు బ్యాక్ మీరు ఇక్కడ హండ్రెడ్ కార్డ్స్ అని చెప్పారు కదా, ఒక హండ్రెడ్ కార్డ్స్ కావచ్చు, ఎన్నైనా కావచ్చు, మీరు ఇక్కడ ఇందులో కార్డ్స్ స్టోర్ చేసేసుకొని డైరెక్ట్ ఇక్కడ మనకు హండ్రెడ్ కావచ్చు, టూ హండ్రెడ్ కావచ్చు, ఒకేసారి ప్రింట్ వేస్తే ఆటోమేటిక్గా బ్యాక్ టు బ్యాక్ తీసేసుకొని అదే ప్రింట్ ఇచ్చేస్తుంది. సో ఈ విధంగా మనకు టైం వేస్ట్ కాకుండా మనకు మనకు టైం అనేది సేవ్ చేస్తుంది ఈ PRINTER. సో ఇది దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్. సో మొత్తం అన్ని దీంట్లోనే పెట్టుకోవచ్చు. అండ్ ఇది కూడా టూ సైడ్, మనకి ఇదే సాఫ్ట్వేర్లో టూ సైడ్ పెట్టుకోవచ్చు. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, బ్యాక్ సైడ్ కూడా ఇందాక మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చింది కదా, అదే విధంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ ఏమైనా కావాలంటే బ్యాక్ సైడ్ పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నన్ను అడిగితే ఏంటంటే మనకు ఏదైతే స్కూల్స్ కాలేజీలు ఉంటాయో వీలైనంత వరకు చిన్న కొన్ని నార్మల్ డేటా పెట్టేసి ఫ్రంట్ వరకు వచ్చేటట్టు చూడండి, ఎక్కువ కార్డ్స్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది మనకు. ఒక్క రిబన్లో మనకు కార్డు కాస్ట్ కార్డు కాస్ట్ తగ్గి మనకు ఎక్కువ కార్డ్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది మనకి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, సో దీని వర్కింగ్ ఏ విధంగా ఉంది, డిజైన్ ఏ విధంగా ఉందో చూసారు. ఇప్పుడు దీని సర్వీస్ గురించి మాట్లాడదాం. మనకు కంపెనీ సర్వీస్ ఏ విధంగా ఉంటుందని. సో మనకు కంపెనీ EVOLIS తరపున చూసుకుంటే మాత్రం మనకు టూ ఇయర్స్ వారంటీ ఇవ్వడం అయితే జరుగుతుంది మనకు. దాని హెడ్ కావచ్చు, సర్వీస్ కావచ్చు, టూ ఇయర్స్ ఇవ్వడం జరుగుతుంది. బట్ మన ఆర్వీఎం తరపున తీసుకుంటే మాత్రం మీరు స్పెషల్ ఆఫర్ కింద మనకి ten years exact ten years service free service అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకు స్పేర్ పార్ట్స్ పరంగా చూస్తే మీరు కంపెనీ కంపెనీ ఏదైతే పెట్టిందో అదే పరంగా మనకు స్పేర్ పార్ట్స్ ఉంటాయి. బట్ ఏంటంటే సర్వీస్ ఏదైతే మీరు ఫ్యూచర్లో ఇంకేదన్నా దానికి డ్యామేజ్ అయితే ఆ పార్ట్స్ జస్ట్ పార్ట్ ప్రైస్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. స్పేర్ పార్ట్ ప్రైస్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఎలాంటి సర్వీస్ అయితే తీసుకో సర్వీస్ ఛార్జ్ అయితే తీసుకోము మేము. అలా టెన్ ఇయర్స్ వరకు మనకు ఫ్రీ సర్వీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇయర్లీ ఒకసారి వచ్చి ఫ్రీ సర్వీస్ చేయించుకొని వెళ్ళిపోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం లేకుంటే ఏ మీరు మనీ పే ఎలాంటి మనీ పే చేయాల్సిన అవసరం లేదు. రావడము బిల్లు తీసుకొని రావాలి. తీసుకొని వచ్చిన తర్వాత జస్ట్ మీరు రావాల్సిన అవసరం లేదు. దాన్ని కొరియర్ నీట్గా ప్యాక్ చేసి కొరియర్ పంపించినా కానీ దాంతోపాటు బిల్లు మనకు వాట్సాప్ పెట్టినా కానీ లేకుంటే ఫిజికల్ కాపీ ఒకటి జిరాక్స్ తీసి మనకు పంపించినా కానీ ఆ బిల్ తీసుకొని దాని ప్రకారం మనకు ఫ్రీ సర్వీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనము అది మన ఆర్వీఎం తరపున ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ సర్వీస్ మొత్తం మనమే చూసుకుంటాం దీనికి సంబంధించింది. అండ్ ఇది వచ్చేసి మనము not only Telangana, Andhra Pradesh, Tamil Nadu, Karnataka కూడా మనమే సప్లై చేసుకుంటాం ఇక్కడ అండి. మనం ఇక్కడ రీసేలర్స్ ఉండడం అయితే జరుగుతుంది. మనకు మెయిన్ బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్లో హైదరాబాద్లో ఉండడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తిగా రిబ్బన్స్ కావచ్చు, కార్డ్స్ కావచ్చు, ప్రింటర్స్ కావచ్చు, ఏదైనా సరే మన దగ్గర ఉండి సప్లై వెళ్తుంది. సర్వీస్ కూడా మనమే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరి మీద ఆధారపడి దీనికి సర్వీస్ ఏ విధంగా ఉంటుంది ఏంటి భయపడాల్సిన అవసరం లేదు. పూర్తి సర్వీస్ మన దగ్గర ఉంటుంది. చాలామంది కస్టమర్స్ మన దగ్గర హ్యాపీగా అయితే ఉన్నారు ఇంతవరకు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా డిలైట్లో వర్క్ చేస్తున్న వాళ్ళు అయితే లేకుంటే తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి. మనకు డిలైట్లో ఆల్రెడీ ఇదే ప్రింటర్స్ ట్వెల్వ్ ప్రింటర్స్ అయితే ఉండడం అయితే జరిగింది అక్కడ. సో అక్కడ రెగ్యులర్గా మనం సర్వీస్ వెళ్ళి సర్వీస్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అక్కడ డిలైట్లో twelve printers twelve nearly twelve to yeah four twelve printers working condition ఉంది. ఇంకా కొన్ని పక్కకైతే పెట్టారు, స్పేర్గా పెట్టేసుకున్నారు వాళ్ళు. ఒకే దగ్గర మీరు బ్యాటరీ సెక్షన్లో వెళ్ళి చూడొచ్చు. మీరు డిలైట్ చాలా పెద్ద కంపెనీ మీకు తెలిసే ఉంటుంది. అండ్ దాని పక్కన ఐకియా చూసుకుంటే ఐకియాలో టూ ప్రింటర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఐకియాలో సేమ్ ఇదే PRINTER. అండ్ మనకు వరంగల్ చూసినా కానీ, ఖమ్మం చూసినా కానీ, కడప చూసినా కానీ, అండ్ అనంతపురం చూసినా కానీ స్కూల్స్ కాలేజీలు ఏవైతే మేజర్ స్కూల్స్ కాలేజీలు ఉన్నాయో Vagdevi college, Vagdevi engineering college కావచ్చు, లేకుంటే ఇక్కడ అటు ఎల్బీ నగర్ సైడ్ ఇంకా టీకేఆర్ కాలేజీ, ఆ కాలేజీలో కూడా మనకు టూ ప్రింటర్స్ అయితే కూడా ఇవైతే ఉన్నాయి. అండ్ మనకు లోకల్గా చూసుకుంటే మనకు MEESEVA centers, C S C centers, xerox centers వాళ్ళందరూ తీసుకొని చాలా హ్యాపీగా అయితే ఉన్నారు ఈ ప్రింటర్తోని. ఎందుకంటే మనకు లో మెయింటెనెన్స్ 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 ఉంటుంది. బట్ ఏంటంటే మనకు మిగతా ఎప్సన్తో పోల్చుకుంటే మాత్రం జీరో మెయింటెనెన్స్ అయితే అనుకోవచ్చు దాంతో పోల్చుకుంటే. బట్ దీనికి ఉండాల్సిన మెయింటెనెన్స్ ఇది కూడా ఉంటుంది. రెగ్యులర్గా ఒక టూ డేస్కి ఒకసారి కొంచెం క్లీన్ చేసుకోవాలి ఉంటుంది. బట్ ఏంటంటే మీరు three months one one year లేకుంటే టూ ఇయర్స్ కూడా దీన్ని వాడకుండా పక్కకు పెట్టినా కానీ తీసి క్లీన్ చేసి మళ్ళీ వాడుకోవచ్చు. బట్ ఏంటంటే మనకు ఎప్సన్లో చూసుకుంటే అలా కాదు, కంపల్సరీ మీరు హెడ్ డ్యామేజ్ అయిపోతుంది. ఎందుకంటే లోపల ఉన్న ఇంకా అంతా డ్రై అయిపోయి మొత్తం హెడ్ బయటకి ఇంకా అది పనికిరాదు, కొత్త హెడ్ మళ్ళీ మార్చుకోవాల్సిందే. బట్ ఇలా ఇందులో అది అలా కాదు, కంప్లీట్గా మీరు డ్రై PRINTER కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా పక్కకు పెట్టేసి మళ్ళీ దాన్ని తీసుకొని మళ్ళీ వాడుకోవచ్చు. అండ్ మీకు ఎప్పుడు మా ఎనీడెస్క్లో ఆన్లైన్ సపోర్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది కంపల్సరీ. మీకు జస్ట్ సిస్టంలో ఎనీడెస్క్ మీకు ఐడియా ఉంటుంది, టీమ్ ఇయర్ ఎనీడెస్క్ అవి డౌన్లోడ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని మీరు ఎప్పుడైనా సరే నాకు కాల్ చేసినా కానీ నేను Monday to Saturday morning ten to six వరకు ఎప్పుడు కాల్ చేసినా కానీ నేను ఆన్లైన్లో సర్వీస్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీలైతే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. లేదు అంటే మీరు ఆన్లైన్ పేమెంట్ చేసినా కానీ మనం కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. లేదు లోకల్గా అయితే పర్సనల్గా మన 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 పర్సన్ నేనే కావచ్చు, లేకుంటే ఇంకెవరైనా కావచ్చు, ఎవరైనా వచ్చి మీకు ఇన్స్టాల్ చేస్తారు. లేదు అవుట్ ఆఫ్ అయితే మీకు కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. అక్కడ మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. వీడియో కాల్లో మీరు వీడియో కాల్ చేసి దాన్ని ఏ విధంగా ఓపెన్ చేయాలి, ఏంటి drivers installation and software installation ప్రతి ఒక్కటి మనం దగ్గర ఉండి చూసుకుంటాం. అండ్ మీకు దాదాపు ఆ రోజు మీరు తీసుకున్న తీసుకున్న తర్వాత ఒక త్రీ అవర్స్ మీకు, అంటే మీకు అర్థమయ్యేంత వరకు, ఓన్లీ త్రీ అవర్స్ కాదు, ఒక వన్ అవర్ కావచ్చు, టూ అవర్స్ కావచ్చు, త్రీ అవర్స్, లేకుంటే డే అంత కావచ్చు, మీకు అర్థమయ్యే వరకు మనం సపోర్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. కంపల్సరీ సపోర్ట్ అనేది ఉంటుంది. మీకు ఎప్పుడైనా కాల్ చేసినా కానీ, ఎక్కడ కార్డు ఆగిపోయినా, ఎక్కడ ఏమైనా కానీ మన సపోర్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా మన దగ్గర ఇదొకటే కాదు, మనం ID CARDS కూడా చేస్తుంటాం. ఎవరైతే మనకు కాలేజ్ కాలేజ్ కానీ ఎంఎన్సీ కంపెనీస్ కానీ ల్యాండ్నెట్స్ తయారు కావాలనుకుంటారో ID CARDS అవి కూడా మనం తయారు చేస్తాం. ఒకవేళ కావాలంటే మనల్ని కాంటాక్ట్ కావచ్చు. అంటే ఐడి కార్డ్ సంబంధించిన ప్రతి ఒక్కటి మన దగ్గర అయితే అవైలబుల్ సర్వీస్ అయితే ఉంటుంది. మీకు కావాలంటే ప్రింటర్స్ సేల్ తీసుకోవచ్చు, లేదంటే మనమే కావాలంటే ID CARDS మనమే రెడీ చేసి మీకు సప్లై చేయడం అయితే జరుగుతుంది. సో మీరు ఏం చేసినా కానీ ఒకసారి మన కాంటాక్ట్ అయితే సంబంధించిన ప్రైస్ డీటెయిల్స్ కానీ ప్రతి ఒక్కటైతే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? So thanks for watching this video friends. Thank you.